శ్రీశ్రీశ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్లు వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఈ నెల 16వ తేదీ శనివారం నుంచి నిర్వహించనున్నారు. ఈ మేరకు ప్రబోధ సేవా సమితి ఇందూ జ్ఞాన వేదిక హైదరాబాద్ శాఖ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలోనే శ్రీకృష్ణాష్టమి వేడుకల వివరాలను ప్రబోధ సేవా సమితి ఇందూ జ్ఞాన వేదిక హైదరాబాద్ శాఖ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గిరి మరియు కుమార్ నేడు ఇక్కడ వివరించడం జరిగింది. నిత్య జీవితం, సత్యమార్గం, మోక్షద్వారం అన్ని నీవే కృష్ణ అనే నానుడి ప్రతిపాదన ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 16వ తేదీన శనివారం ఉదయం 7 గంటలకు పూజా మండపం వద్ద భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడి పూజా మందిరం మరియు భగవద్గీత పఠనంతో వేడుకలు ప్రారంభం అవుతాయని వారు వివరించారు.
హైదరాబాద్ చైతన్యపూర్లో గల శ్రీకృష్ణ మఠం వద్ద ఉన్నాము. ఇక్కడ మనకి అందుబాటులో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక హైదరాబాద్ అధ్యక్షులు గిరి గారు మరియు ఉపాధ్యక్షులు కుమార్ గారు ఉన్నారు. గిరి గారు చెప్పండి, కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏర్పాట్లు కానీ ఏ విధంగా ఉంది?
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మాలను నమస్కరిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా శ్రీ చైతన్యపురి ఈ కాలనీలో మేము చేసుకోవడం జరుగుతుంది. 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు అంటే 10 రోజులు చేసుకోవడం జరుగుతుంది. లాస్ట్ రోజు చివరి రోజు స్వామివారి ఊరేగింపు, పల్లకి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ పల్లకి ఊరేగింపు కార్యక్రమానికి తెలంగాణకు సంబంధించి కానీ ఆంధ్రాకు సంబంధించి కానీ అన్ని ప్రాంతాల నుంచి చాలామంది మా త్రైత సిద్ధాంత భక్తులందరూ ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ సంబంధించిన చైతన్యపురి మాకు ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారు కానీ, మిగతా సభ్యులందరూ అంటే కాలనీ నాయకులు కానీ, కార్పొరేటర్ వాళ్ళు కానీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరుపుతామని మేము తెలియజేస్తాం.
ఇది ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు?
10 రోజులు జరుపుకుంటామండి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని. మొట్టమొదటిగా 16వ తేదీ నుంచి రేపు సాయంత్రం 16వ తేదీ నుంచి ఉదయం 7 గంటలకు పూజా కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు పూజా కార్యక్రమం ఉంటుంది. రోజు అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు కూడా జరుగుతుంది. లాస్ట్ చివరి రోజు 26వ తేదీ సాయంత్రం మధ్యాహ్నం 2 గంటలకు పల్లకి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది.
అంటే ఇప్పుడు చైతన్యపూర్లో మీరు ఎన్నేళ్ళుగా ఇట్లా నిర్వహిస్తున్నారు?
మేము ఇక్కడ 2018 నుంచి ఇక్కడ చేయడం జరుగుతుంది. దాదాపు ఇప్పటికి 8 సంవత్సరాలు, 8వ సంవత్సరం అనేది చేయడం జరుగుతుంది.
ధన్యవాదాలు గిరి గారు. కుమార్ గారు చెప్పండి, ఇక్కడ ఏర్పాట్ల గురించి.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు మేము చైతన్యపురి ప్రభాత్ నగర్ కాలనీలో హైదరాబాద్ ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక తరపున హైదరాబాద్ కమిటీ తరపున మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. దీనికి చాలా ప్రాంతాల నుంచి మా త్రైత సిద్ధాంత భక్తులే కాకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి రకరకాల వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసేసి ఆయన జన్మ విశిష్టతను, అంటే శ్రీకృష్ణుడు ఎందుకు నీలి రంగులో ఉన్నాడు, ఆయన కాళ్ళు స్లాంగ్గా ఎందుకు పెట్టినారు, తర్వాత ఆయన నెమలిపించం ఎందుకు ధరించినారు, తర్వాత ఆయన ఫ్లూటు 9 రంధ్రాల ఫ్లూట్ని ఎందుకు పట్టుకున్నాడు, ఆయన కింద పాదమట్టంలో కింద చరాచర ప్రకృతికి సంబంధించిన బేస్ ఎందుకున్నది, తర్వాత ఇటువంటి విషయాలన్నీ మా ఉదయం సాయంత్రము, ఉదయం 7 గంటలకి సాయంత్రం 6:30 ప్రాంతంలో పూజా కార్యక్రమం స్టార్ట్ అయ్యి పూజ అయిపోయిన తర్వాత భగవద్గీత జ్ఞాన విశిష్టతని తెలియజేయడమే కాకుండా ఆయన యొక్క భూమి మీదకి దేవదేవుడు మన కోసం జన్మ తీసుకొని, ఆయనకి ఏ కర్మ లేదు, ఆయన స్వతహాగా మన కోసం కర్మ రాసుకొని భూమి మీదకి వచ్చేసి ఆయన ఏం చేసినాడంటే మనకు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ధర్మాలేంటి అధర్మాలేంటి అని చెప్పేసేసి భగవద్గీత రూపంలో జ్ఞాన సందేశాన్ని మనకు భూమి మీద ఇచ్చిపోవడం జరిగినది. ఆ వివరాన్ని మనం ప్రతిరోజు సాయంత్రం దాన్ని అందరికీ ఎరకజేసుకుంటూ, జీవుడుగా నేను ఒక్కసారి మళ్ళీ దాన్ని గుర్తు చేసుకుంటూ అందరికీ తెలియజేసి, ఆయన ఏం చెప్పినాడంటే దేవుడు భూమి మీదకి వచ్చేసేసి మీ కర్మలు, మీరు ఇంతకుముందు ఒకసారి ఒక ప్రశ్న అడిగినారు, కర్మలు ఇన్ని రకాల కర్మలు జరుగుతూ ఉన్నాయి, అనర్థాలు జరుగుతూ ఉన్నాయి ప్రపంచంలో, దానికి ఏంటి ఆధారం ఏంటి, అది పోవాలంటే ఏం చేయాలని చెప్పేసి. అయితే దేవుడు భూమి మీదకి వచ్చేసి ధర్మాలు ఏవి అధర్మాలు ఏవి భగవద్గీతలో తెలియజేయడం జరిగినది. ఏ ధర్మాలైతే మనం ఆచరించేసి జ్ఞానాన్ని తెలుసుకొని ఆ యోగాన్ని ఆచరించేసేసేసి మనం మన కర్మని కాల్చుకోవడానికి అవకాశం ఉన్నది, మన కర్మని కాల్చుకోవడానికి అవకాశం ఉన్నది. తర్వాత జీవుడు దేవుళ్ళలోని కలిసిపోవడానికి దేవుడు ఎక్కడి నుంచి వచ్చినాడు, ఎక్కడికి వెళ్ళాలి అంటే మన ప్రారంభ స్థానం ఏంటిది, గమ్యస్థానం ఏంటి తెలియజేసిందే భగవద్గీత. దేవుడు ఏం చెప్పినాడంటే మన కర్మని కాల్చుకోవడానికి రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి అనుభవించైనా కాల్చుకోవాలి, అంటే కష్ట రూప సుఖ రూపంలో అనుభవించైనా కాల్చుకోవాలి. లేదు అంటే నా జ్ఞానాన్ని తెలుసుకొని నువ్వు తెలుసుకున్న జ్ఞానాన్ని నలుగురు తెలియజేసి నీ కర్మను పోగొట్టుకునే విధానం ఒకటి చెప్పినాడు. ఈ రెండిట్లలో ఏది ఆచరిస్తావో నీ ఇష్టం అని చెప్పేసి దేవుడు లాస్ట్లో భగవద్గీతలో చెప్పినాడు. నేను చెప్పాల్సిందంతా చెప్పినాను, నీ ఇష్టం అంటే మళ్ళీ జీవుడికే వదిలేసినాడు. అంటే ఇక్కడ ఏంటి, దేవుడు శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అన్నాడు. అంటే ఏంటంటే శ్రద్ధ ఉంటే నాకు పెట్టుబడి ఏం అవసరం లేదు, నువ్వు శ్రద్ధ పెట్టుకో, జ్ఞానాన్ని కావాలనుకో, దేవుడే కోరుకోవాలనుకో, జ్ఞానం కావాలనుకో, నువ్వు నా దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురువు గుర్తింపబడిన వాడు, నువ్వు నన్ను గుర్తించలేవు, నేనే నిన్ను ఎక్కడున్నా సరే తీసుకొచ్చుకోను, ఏ రకంగా సరే, శబ్ద రూపంలో కానీ, గ్రంథ రూపంలో కానీ, వాయిస్ రూపంలో కానీ, ఏదో రకంగా నీకు వేరే వ్యక్తి ద్వారా కానీ, వేరే సంస్థ ద్వారా కానీ, ఎట్లయినా సరే జ్ఞానం అందించే బాధ్యత నాది.
నువ్వు శ్రద్ధ పెట్టుకో అన్నాడు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే శ్రద్ధ మాత్రమే. మీరు శ్రద్ధ పెట్టుకోండి, నేను జ్ఞానాన్ని అందిస్తాను. ఆ జ్ఞానాన్ని మీరు తెలుసుకోండి, ఆ అగ్నిని రగిలించుకోండి. ఆ అగ్నిని రగిలించుకొని మీ కర్మలని భస్మీపటలం చేసుకోండి. ఏ విధంగానైతే ఎన్ని కట్టెలైనా సరే జ్ఞానాగ్నిలో పచ్చివి ఎండు ఏ కట్టెలైనా ఎట్లయితే కాలిపోతాయో అదేవిధంగా జ్ఞానం అనే అగ్నిలో, ఈ జ్ఞానం అనే అగ్నిలో మీ యొక్క పాప పుణ్య కర్మలు సర్వకర్మాను భస్మసాత్కృతే తదా అని చెప్పేసి భగవద్గీతలో దేవుడు తెలియజేయడం జరిగింది. ఆయన ఏం చెప్పినా అంటే ఈ జ్ఞానాన్ని నేను ఇప్పుడే కొత్తగా ఏం చెప్పట్లేదు. సృష్టి ఆదిలో సూర్యునికి చెప్పినాను, సూర్యుని తర్వాత మనువుకు చెప్పినాను, మనువు ఇక్ష్వాకుడు చెప్పినాడు. ఆ తర్వాత చాలా విధంగా చాలా గొప్పగా అది ప్రపంచంలో వెలుగొందిపోయింది. తర్వాత అజ్ఞానం చేత నెమ్మది నెమ్మదిగా మళ్ళీ ఆ జ్ఞానం అనేది తగ్గిపోయి అజ్ఞానం పెరిగిపోయింది. కాబట్టి నేను భూమి మీదకి వచ్చేసి మళ్ళీ ధర్మాన్ని గుర్తు చేసి వినాశాయచ దుష్కృతామన్నారు. అంటే ఏంటంటే దుష్టులు నేను సంహరిస్తానని చెప్పలేదు, మీ దుర్గుణాలని లేకుండా చేసి ఎలా జ్ఞానం తెలియజేసి మీ బుద్ధి మార్పును చేసి జన్మని మార్చినట్టు, అంటే మనిషి బ్రతికుండగానే శరీరంలో జీవుడి యొక్క కర్మని మార్చి ఆ కర్మని మార్చి కర్మను లేకుండా చేసి మీ బుద్ధిని సంస్కరించడం వలన వినాశాయచ దుష్కృతామన్నారు. అంటే ఏంటంటే మీ దుష్కృత్యాలని లేకుండా చేసేసి సన్మార్గంలో నేను అంటే దైవ మార్గంలో మిమ్మల్ని నడిపించి మిమ్మల్ని నాలోనికి కలుపుకోవడానికి నేను భూమి మీదకి వచ్చినా అని చెప్పేసి దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన విశ్వమంతా వ్యాపించినటువంటి పరమాత్మ, ఆయన ఒక అంశ భూమి మీదకి భగవంతుడి రూపంలో గురువుగా మన దగ్గరకు వచ్చేసి ఆయన గురు సందేశాన్ని మనకి ఇచ్చేసేసి మనం ధన్యులు చేయడానికి ఏర్పరిచేదే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో కూడా ఆయన అష్టమి రోజున ఎందుకు పుట్టినాడు, తర్వాత దానికి ఆ అమావాస్య ముందు రోజున ఎందుకు ముందు వచ్చే అష్టంలో ఎందుకు పుట్టినాడు, ఇటువంటి వివరణ అంతా చాలా బాగా వివరణ ఉంటుంది. ఎవరైనా ఈ ఛానల్ని గమనించే వాళ్ళు, చూసేవాళ్ళు ఎవరైనా సరే ఆ విషయాన్ని తెలుసుకొని దైవధ్యాస ఉన్న వాళ్ళు ఎవరైనా అరే ఇది బాగుంది ఎక్కడ తెలియజేయరండి. ఎక్కడ ఇన్ని సంవత్సరాలు, నాకు 50 సంవత్సరాలు ఉన్నాయి, 50 సంవత్సరాల త్రయ సిద్ధాంత జ్ఞానం తెలుసుకున్నంత వరకు నాకు భగవద్గీత అంటే ఏంటో తెలియదు, చాలా వేరే భగవద్గీత చదివినా నాకు ఏమీ అర్థం కాలేదు. ఇటువంటివి ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనకు ఎప్పుడు అందిస్తాడో అప్పుడు అందిస్తాడు. మనకు శ్రద్ధ ఉంటే ఆయన ఎక్కడైనా జ్ఞానం ఇస్తాడు. కాబట్టేసేసి అసలైనది ఎక్కడుంది, శాస్త్రాధారమైనది ఎక్కడుంది, శాస్త్రబద్ధమైనది ఎక్కడ ఉంది. ఎట్లంటే మనం ఏదైనా చేసినామంటే 2 2 × 4 ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా 4 అవుతుంది, అది శాస్త్రం. అట్లాగే భగవద్గీతలో చెప్పే ఏ శ్లోకమైనా అది శాస్త్రబద్ధమైనది, ఎందుకంటే జరిగి తీరుతుంది అన్నట్టు. ఎందుకంటే జ్ఞానం విజ్ఞాన రూపంలో అంటే చెప్పబడిన జ్ఞానం ఏదైతే ఉందో అది అనుభవానికి రావాలి, అంటే శాస్త్రాధారం కావాలి. ఒక నీరు హైడ్రోజన్ ఆక్సిజన్ కలిస్తే నీరు ఏర్పడితే ప్రయోగం ద్వారా నీరు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆ నీరుని విడగొట్టి మళ్ళీ హైడ్రోజన్ ఆక్సిజన్ కూడా విభజించడానికి అవకాశం ఉంది కదా. అంటే అది శాస్త్రాధారం, అంటే అది జరిగి తీరుతుంది. అట్లాగే భగవద్గీతలో చెప్పిన ప్రతిదీ జాత సహి ధ్రువ మృత్యు జన్మ మృతస్య అన్నాడు. అంటే పుట్టినవాడు చావక తప్పదు, చచ్చేవాడు పుట్టక తప్పదు అని చెప్పి చెప్పినాడు. అంటే అంత శాస్త్రాలు అంటే జరుగుతుంది కదా బయట, అంతర్శాస్త్రాధారమైనదే భగవద్గీతలో ఇచ్చిన ప్రతి శ్లోకం కూడా. కాబట్టి ఆ శ్లోకాలకి వివరణ, సరైన వివరణ, శాస్త్రాధార వివరణ మనం తెలుసుకొని దాన్ని ఆచరించి మనం దేవునిలోనికి ఐక్యమైపోవాలని చెప్పేసి దేవదేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
అంటే ఒక చైతన్యపురితో పాటు ఇంకా హైదరాబాద్ జిల్లాలో ఇంకెక్కడైనా చేస్తున్నారా?
చైతన్యపురితో పాటు హైదరాబాద్లో 4-5 ప్రాంతాలు, 6 ప్రాంతాల్లో జరుగుతున్నదండి. ఒకటి మన బాలానగర్ ఏరియాలో జరుగుతున్నది, తర్వాత ఉప్పల్లో జరుగుతూ ఉన్నది, ఇంకోటి వచ్చేసి మన నాచారం మల్లాపూర్లో జరుగుతున్నది, తర్వాత హబ్సిగూడలో జరుగుతున్నది, తర్వాత ఇక్కడ చైతన్యపురి ఇక్కడ జరుగుతున్నది, తర్వాత అనుబంధ నగరాలు అటువంటి షాద్నగర్ అనుకోండి, ఇక్కడ మన దగ్గర దగ్గరలో ఉన్నట్టు అంటే రూరల్ ప్రాంతాలలో కూడా చాలా ప్లేసులు ఆల్మోస్ట్ 225 ప్రాంతాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరుగుతున్నది. దాంతోపాటు జపాన్ దేశంలో కూడా, తర్వాత USA దేశంలో కూడా మన జ్ఞాన సభ్యులు ఉన్నారు. వాళ్ళు శ్రీకృష్ణాష్టమి చాలా అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటారు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మనం గొప్పగా జరుపుకునే ఉద్దేశం అంటే ఆయన గొప్పవాడు, ఆయన మన కోసం వచ్చినాడు. ఆ గొప్ప అంటే ఏంటంటే ఆయన తెలిపిన జ్ఞానాన్ని బయటకు తెలిసే విధంగా చెప్పడమే గొప్ప. ఆయన ఏం చెప్పినాడు? నా పనులు మీరు చేయండి, మీకు ఏది చేత కాకుండా నా పనులు చేయండి అన్నాడు. ఏం చేసినాడు ఆయన వచ్చి పని? ఆయన భగవద్గీత గ్రంథం చెప్పి నలుగురు తెలియజేసేటట్టు అర్జునుడు చెప్తే అర్జునుడు చెప్పి పోయి వ్యాసుడు చెప్పినాడు, వ్యాసుడు గ్రంథ రూపం చేసినాడు దాన్ని. అంటే ఆయన చెప్పినాడు కదా, ఆ పనే మీరు చేయండి, మీరు తెలుసుకోండి, మీరు దాన్ని ఆచరించండి, మీకు మంచిగా అనిపిస్తే నలుగురికి చెప్పండి. ఉద్దేశం అంతే. దేవుడి ఉద్దేశం ఏంటంటే జ్ఞానం అందరికీ తెలిసి ఆయన పిల్లలం మనం, ఆయన దగ్గర నుంచి ఆయనలో నుంచే వచ్చినాం. అంతిమంగా ఏ నది అయినా ఏ భూమి మీద పడ్డ ఏ నీటి బొట్టు అయినా ఎట్లయితే సముద్రాన్ని చేస్తుందో అట్లాగా మనం ఒకానొకనాడు సృష్టి ఆదిలో మనం దేవుడి నుంచి విడిపడిపోయినటువంటి ఒక అనువంత అయినటువంటి ఒక జీవాత్మ, మనం ఆయన అంశే. కాబట్టి ప్రకృతిలో గుణాల్లో ఇరుక్కొని పోయి ఉన్నాము. ఆ గుణాలని నుంచి ఎట్లా విడదీయాలి మనం అనేది ఒక ప్రయోగం ఉంది. అదే జ్ఞానం తెలుసుకొని యోగం ఆచరించడం. ఆ యోగం ఆచరించడం వల్ల కర్మ కాలిపోవడం వల్ల ఆ గుణాల నుంచి విడిపడి మళ్ళీ ఆయనలోనికి ఐక్యమైపోయే అవకాశం ఉన్నది. అదే సూత్రం. ఆ సూత్రాన్నే మా గురువు గారు అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారు త్రైత సిద్ధాంతం అనే పేరుతోని చెప్పడం జరిగింది. త్రైత సిద్ధాంతం అంటే కొత్తదేం కాదు. సృష్టి ఆదిలో భగవద్గీతని సృష్టి ఆదిలో భగవంతుడు చెప్పినప్పుడు ఉన్న సూత్రమే, సృష్టి యొక్క ఏర్పడ్డ సూత్రమే త్రైతం. త్రైతం అంటే మూడు ఆత్మలు అని. జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. జీవాత్మ అంటే అనుభవించేవాడు, ఆత్మ అంటే అనుభవింపజేసేవాడు, అంటే శరీరాన్ని నడిపించేవాడు. నకసిక పర్యంతము సర్వకాల సర్వావస్థల యందు మన శరీరాన్ని చైతన్యపరిచి కష్ట సుఖాలను మన శరీరంలో అనుభవింపజేసి మనం చేస్తున్న కర్మల్ని రాసి కొత్త కర్మని రాసేవాడు, పాత కర్మని తీసేసేవాడు కూడా శరీరంలో ఉన్న ఆత్మ. ఈయనే కాకుండా 16వ శ్లోకంలో భగవద్గీత స్వరూప సందర్శనంలో 16వ శ్లోకంలో ఏం చెప్తున్నాడు?
ఈ ఇద్దరే కాకుండా మూడవ పురుషుడు అయితే పరమాత్మ విశ్వమంతా నీలో నాలో అనుమానం ఎక్కడ సందు లేకుండా విశ్వమంతా వ్యాపించిన పరమాత్మని నేను సాక్షిగా చూస్తూ ఉన్నాను అని చెప్పేసి చెప్పినాడు. అంటే ఏంటి? మూడు ఆత్మలు, జీవాత్మ, ఆత్మ, పరమాత్మ. ఈ మూడు ఆత్మల సిద్ధాంతమే త్రైత సిద్ధాంతం. త్రైత సిద్ధాంతం కొత్తదేం కాదు, సృష్టి ఆదిలో దేవుడు చెప్పినది. అది జనాలు మనుషులకుమైన మనకు తెలియకుండా పోవడం వల్ల దేవుడే భూమి మీదకి వచ్చేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మరింత సమాచారం కోసం భక్తులు ఎవరైనా సంప్రదించాలంటే మీ కమిటీ ఏదైనా నెంబర్ ఇస్తారా?
ఉన్నదండి. ఇప్పుడు ప్రతి గ్రంథంలో త్రైతశకం.org అనే మా వెబ్సైట్ ఉన్నది, తర్వాత జ్ఞానవాహిని అనే ఛానల్ ఉన్నది, తర్వాత ఇంకా 2-3 ఛానల్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రతి దాంట్లో మేము అన్ని ఓపెన్ బుక్ అనే స్వామివారు ఓపెన్ పెట్టినారు. ఎందుకంటే జ్ఞానం ఇది గంప కింద దాచుకోవడానికి కాదు, అందరికీ తెలియడానికి అని చెప్పేసి ఎవరైనా సరే గ్రంథాలు తీసుకోలేని పరిస్థితి ఉంటే ఏమున్నా సరే త్రైతసిద్ధం.orgలోకి వెళ్ళి పబ్లికేషన్స్ అని ఓపెన్ చేసేసి అందులో తెలుగు ఉంటాయి, ఒడియా ఉంటాయి, కన్నడ గ్రంథాలు ఉంటాయి. ఏ గ్రంథాన్ని ఓపెన్ చేసి ఓపెన్గా చదువుకోవచ్చు. అంటే ప్రతి గ్రంథంలో మా వెబ్సైట్ ఉంటుంది. ప్రతి గ్రంథంలో మా ఒక్కరిదే కాదు, ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన త్రైత సిద్ధాంతం సంబంధించిన జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళ నెంబర్లు ప్రతి ఏరియా వైజ్గా దాంట్లో ఎంటర్ చేసి ఉంటాయి. ఎవరు ఎక్కడైనా సంప్రదించవచ్చు. ఒకవేళ ఏ ప్రశ్న ఏమున్నా కూడా ఆ ఏరియాలో వాళ్ళు ఉంటే ఆ ఏరియా వాళ్ళని సంప్రదించి తెలుసుకోవచ్చండి.
ధన్యవాదాలు కుమార్ గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.